M D Jafar, Veldanda mandal, Nagar Kurnool జిల్లా. నా వయసు 60 సంవత్సరాలు. నేను 100 రూపాయల కాడ నుంచి ఉద్యోగం చేసుకుంటూ వచ్చిన. అప్పుడు మా నాయన రాజీవ్ గాంధీ సార్ వచ్చినప్పటి సంది నాకు అయింది ఉద్యోగం. అప్పటి నుంచి చేస్తున్నా. 100 రూపాయలు నా జీతం. అప్పటి నుంచి చేసుకుంటూ వస్తే ఇప్పటికీ కూడా నా బతుకు ఇట్లే ఉండదు. ఈ TRS ప్రభుత్వం వచ్చి ఏం చెప్పిందంటే, మీ వారసులకు ఇస్తా బిడ్డ, మీరు ఎన్ని దినాలు మీకు చదువులు లేవు కదా, మీ పిల్లలు చేస్తారు, మీ పిల్లలకు మీ వారసులకు ఇస్తాం కాబట్టి మీరు అందరు ఎత్తినా అందరికీ న్యాయం చేస్తా అని కేసీఆర్ గారు అన్నారు. అన్న తర్వాత ఏమైందంటే, మధ్యన వచ్చిన వాళ్ళకు చదువుకున్న వాళ్ళకు మరి ఎట్లెట్లయిందో సార్ మాకైతే తెలియదు. వాళ్ళకు పైన మొత్తం ప్రమోషన్ ఇచ్చుకుంటా వాళ్ళని సాగదోలి ఇచ్చిండు. మాకు కూడా అందులోనే మీకు కూడా ప్రమోషన్ వచ్చింది పోరని దోలిస్తే నా సర్వీస్ దగ్గర పడ్డా సార్. ఇప్పుడు నాకు 8 నెలలు ఉంది చేసేది. ఆ 8 నెలలు అయిపోయినాక నేను ఏం తిని బతకాలి? 60 కిలోమీటర్లు దూరంలో వేసారు పశువుల దవాఖానలో. నాకు ఉద్యోగం చేస్తున్నా కానీ ఎలాంటిది నేను ఉద్యోగం తీసుకుంటలేను సార్. నాకు న్యాయం కావాలని నేను కోరుతున్నా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, మాకు తల్లి లాంటిదని మాకు ధైర్యం ఉంది కాబట్టి మేము ఆశ పెట్టుకున్నాం మా ముఖ్యమంత్రి మీద.
వారసుల.
మా వారసులకు ఇవ్వాలని మా కోరిక సార్. మాకు ఇంతకంటే మించింది ఏంది లేదు. మా ఉద్యోగం మాకు ఇస్తే సార్, మాకు ప్రమోషన్లు వద్దు, ఏది వద్దు. మీ దయాధర్మం మీరు చేస్తారని మాది ఒక కోరిక ఉంది.
6 నెలలు.
6 నెలలు ఉంది సార్ ఇక నా సర్వీసు. నేనేం తినాలి? నాకు ఎలాంటి బెనిఫిట్ కూడా లేదు కదా సార్. అవునమ్మా మాకేమో ఇస్తున్నారు అన్నట్లేదు. ఇప్పుడు మా బాబు చదువుకొని ఉన్నాడు, ఆయనే చేస్తున్నాడు కొలువు 4 నెలలు. ఇక ఆయన అక్కడ పోతలేడు, నేను పోతున్నా కాబట్టి నేను ఇప్పుడు నా వయసు ఇట్లా ఉంది కాబట్టి నాకు అన్నిటికీ ఇబ్బంది అవుతుంది కాబట్టి నాకు బతకాలంటే కూడా చాలా అది ఉంది సార్. నాకు ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఓ మగ పిల్లాడు ఉన్నాడు. నాకు ఎలాంటిది అది లేదు, ఏంది ఆస్తి లేదు, అంతస్తు లేదు. గవర్నమెంట్ ఇచ్చిన జాగానే ఉంది, రేకులు వేసుకొని బతుకుతున్నా సార్. మీ దయాధర్మం మా వారసులకు ఇవ్వాలని కోరిక అంతే ప్రార్థిస్తున్నా.